సినిమా పబ్లిసిటీ క్యాంపెయిన్ చేయడానికి రకరకాల కొత్త కొత్త ప్రక్రియలు చేసి మనం ఆడియన్స్ రీచ్ అవ్వచ్చు. బట్ దానికోసం we don't have to stoop down. దానికోసం మనం ఒక ఒక బూతులో లేకపోతే ఒక అమ్మాయిని హాఫ్ నేకెడ్ గా చూపించడము లేదా లిప్ లాక్ చేయడము. ఇప్పుడు ఎందుకు why why I'm talking about these things అంటే, recently I been part of ఒక క్యాంపెయినింగ్ లో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తో జరిగిన ఒక ఈవెంట్ లో I been part of it. నేను అప్పుడు యాక్చువల్లీ లేచి వెళ్ళిపోయి ఉండాల్సింది. ఇప్పుడు చాలా ఇన్నోవేటివ్ పబ్లిసిటీ, త్రీ ఇడియట్స్ అనే సినిమా వచ్చింది. ఆ సినిమాకి సౌరవ్ గాంగూలీ మన ఇండియన్ కెప్టెన్ పోలీసులు కంప్లైంట్ ఇచ్చాడు. ఎందుకంటే రోజు ఒకడు వచ్చి ఆ ముష్టి వాళ్ళ ఉన్న గడ్డం పెట్టుకుని రోజు సౌరవ్ గాంగూలీ ఇంటిని చూస్తూ కూర్చుని ఏదో ఇలా బైనాక్యులర్స్ దగ్గర చూస్తున్నాడు. ఆయన పోలీసులు వచ్చి తీసుకెళ్తా ఉంటే మొత్తం అంతా మీడియా అంతా వచ్చారు. ఏంటో మామూలుగా ఒక ముష్టివాడు ఎత్తుకెళ్తూ ఉంటే, ఎందుకంటే ముష్టివాడు ఎవడు కాదు, ఆమీర్ ఖాన్. సో ఒక నాలుగు రోజులు అతను గెటప్ వేసుకుని అతని అటెన్షన్ గ్యాదర్ చేసి గార్నర్ చేసి, సో ఇదో innovative publicity, something like this. మనం కొంచెం కొంచెం ఉన్న కొంచెం బుర్రని కొంచెం అయినా ఆలోచిస్తాం, I think it will work. So this is what I want to tell you. So I choose you. Thank you so very much for listening to. Thank you.